ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అదే దాదా వ్యాపారానికి స్వస్తి చేశారు. ఎంత ఈజీగా అలాంటి విలువైన వ్యాపారాన్ని విడిచిపెట్టారనేది తెలుసుకుందామా ఈరోజు మరి? ఇప్పుడు దాదా పూర్తిగా మారిపోయారు. భవిష్యత్తులో జరగబోయే మహావినాశనాన్ని చూసిన దాదా తన మనసును వ్యాపారంపై నిలపలేకపోయారు. వ్యాపారంపై ఆసక్తి పూర్తిగా సడలిపోయింది. తన వ్యాపార వ్యవహారాలన్నింటినీ ముగించడానికి దాదా కలకత్తా ప్రయాణమయ్యారు. అక్కడ వారికి ఎన్నో సంవత్సరాలుగా వ్యాపారం ఉంది. కానీ ఇప్పుడు అదంతా వింతగా నిరర్ధకంగా దాదాకు గోచరిస్తున్నాయి. ఒక్కసారి దాదా తన బంగారు ఆభరణాల దుకాణం వైపుగా నడుస్తూ వెళ్తున్నారు. అక్కడ కళ్ళు జిగేలమని మెరిసే వజ్రాలు, కోట్ల విలువ చేసే మాణిక్యాలు కనిపించాయి. అధిక సంపదకు అవన్నీ చిహ్నాలు. కానీ దేని కొరకైతే మనుషులు బతుకుతున్నారో, దేని కొరకైతే మనుషులు చావడానికి సిద్ధపడతారో ఆ వజ్ర వైడూర్యాలన్నీ దాదాపు ఇప్పుడు వట్టి రాళ్ళు వల్లే కనిపించసాగాయి. ఇదంతా నిరర్ధక వ్యాపారం అని భావించారు. దాదా తన భాగస్వామి వద్దకు వెళ్ళాడు. అతనితో నాకు ఈ వ్యాపారం నుండి సెలవు ఇవ్వు అని అన్నారు. భాగస్వామి కంగు తిన్నాడు. అది ఎలా సాధ్యమని బదులిచ్చాడు. ఎందుకంటే వారి వ్యాపార విజయానికి దాదయ్యే ముఖ్య కారణమని భాగస్వామికి తెలుసు. తమకు చూపించినదల్లా వినియోగదారులు తీసుకోవడానికి కారణం దాదా మనసు, దాదా వ్యక్తిత్వమే. ముందు దాదా, తర్వాత వజ్రాలు. దాదా భాగస్వామికి రాజుల మహారాజులతో అంతగా పరిచయం లేదు. ఒకవేళ దాదా వ్యాపారాన్ని వదిలి వెళ్ళిపోతే అతడు ఎన్నో ఇబ్బందులు పడవలసి వస్తుందని భాగస్వామికి తెలుసు. అయితే దాదాకు తనపై ఏంటి ఏమైనా కోపం వచ్చిందేమో అని వ్యాపారంలో ఎంత బాగా అడుగుతాడో అని అనుకున్నాడు భాగస్వామి ఈ విధంగా.
దాదా అతనిని శాంత మనసుతో ఓదార్చారు. నేను ఎటువంటి భేదాభిప్రాయాల కారణంగా విడిపోవటం లేదు. నేను స్వేచ్ఛను పొందాలని అనుకుంటున్నాను. ఈ వ్యాపారం అంతా అసత్యమైనదిగా కనిపిస్తుంది. ఈ కలియుగం వినాశనం కాబోతుందన్న భగవంతుని సందేశం నేను అందుకున్నాను. కనుక నేను నా ఈ ధనాన్ని అంతటిని ఈశ్వర సేవలో వినియోగించడానికి నిర్ణయించుకున్నాను. నేనిప్పుడు మిమ్మల్ని ఏ లెక్కలు అడగను. మీ వకీలును సంప్రదించి మీకు సబబు అనిపించినట్లుగానే లెక్క వేయండి. వీలైనంత త్వరగా తిరిగి ధ్యానావస్థలోకి వెళ్ళాలని దాదా కోరిక. కానీ లెక్కలన్నీ ఇద్దరు కలిసి చూడాలని భాగస్వామి కోరగా దాదా అంగీకరించారు. లెక్కలు చూస్తున్న వారిని తలుపు చప్పుడు అంతరాయపరిచింది. మనం ముందు చెప్పుకున్నట్లుగా దాదాకు ఒక పిన్న తండ్రి ఉండేవారు. అతని పేరు ముల్చంద్ ఆజ్వాలా. అతను కాక ముల్చంద్గా సుప్రసిద్ధులు. అతడు గొప్ప దాత. తన దానగుణం సదా కొనసాగుతూ ఉంటుందని దాదా తన పిన్న తండ్రికి మాట ఇచ్చి ఉన్నారు. దానకర్మలో దాదా అతనికి ఎంతో సహకారాన్ని అందించి ఉన్నారు. కలకత్తాలో దాదా తన వ్యాపారంకు స్వస్తి చెప్పడానికి తన వాటా గురించి తన భాగస్వామితో కూర్చొని లెక్కలు చూస్తున్న సమయంలో ఒక వ్యక్తి టెలిగ్రామ్తో వచ్చాడు. సింధిలోని కాక ముల్చందు అనారోగ్యంతో ఉన్నాడు అని అందులోని సమాచారం చూశాడు దాదా, చదివాడు. అయితే లెక్క పత్రాలన్నింటినీ దాదా పక్కన పెట్టేసి వెంటనే ముల్చంద్ వద్దకు ప్రయాణమయ్యారు. భాగస్వామి తరపు వకీలు చూపించిన లెక్కలను దాదా మరో ఆలోచన లేకుండా సత్యమని నమ్మి ఒప్పుకున్నారు. దాదా తన ఇంటికి ఒక టెలిగ్రామ్ రాశారు. అందులో ఇలా రాసి ఉంది, అంటే దాదాకు పరమాత్మ లభించారు అని. భాగస్వామికి దాదా టెలిగ్రామ్ చూసిన కుటుంబ సభ్యులకు ఏం అర్థం కాలేదు. దాదా అంత సులువుగా ఎలా వ్యాపారానికి స్వస్తి చెప్పారన్నది వారికి అంతే చిక్కలేదన్నమాట. అసలు దాదాకు ఏమైంది అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. సింధిలో తిరిగి అడుగుపెట్టే వాటికి దాదా జీవితం పూర్తిగా మారిపోయింది. సింధిలో అడుగు పెట్టగానే దాదా జీవితం ఏమైంది? పూర్తిగా మారిపోయింది అని అంటున్నారు. అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో మృత్యుదశ సాక్షాత్కారం ఎలాగయింది దాదా కన్నది తెలుసుకుందాం. ఓం శాంతి.